హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం welcome to your channel. ఈ రోజు అయితే మనం అయితే ఇక్కడ మనం ieeja market సంతలో అయితే ఉన్నాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా పాలపల్ల దూడలు. పాలపల్ల దూడలు ఇప్పుడే రైతు అయితే కొనుక్కొని తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఆయన ఎంత ధరలో తీసుకున్నాడో చూద్దాము. నెంబర్ 1 అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడైతే దూడలు అయితే నెంబర్ 1 ఉన్నాయి. ఎంత ధర ఉన్నాడో ఎలా ఉన్నాడో కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం.
నేను అడిగితే నువ్వు అమ్ము అంటే నీకేం చెప్తావు? పటే ఆడ చెవు పోయింది అది.
వాళ్ళైతే రైతులు అయితే మాట్లాడుకుంటున్నారు, ఇంకా చెవులు బాగాలేవు అవి బాగాలేవని. చూద్దాం వాళ్ళు ఎంత ధర కొనుక్కున్నారు, ఎలా ఉన్నారు మాట్లాడదాం.
పేరు ఇప్పుడు సొమ్ము ఇప్పుడు పేరు ఉంటుంది, రేపు ఎంత అమ్ముతామో అదే పేరు ఉంటుంది, దానికి పేరు లేకుండా.
ఓ మాటను ఒక మాటను కట్టేస్తా. ఓ మాటను ఓ మాటను ఏరుతుంది దూడ నీకే.
ఐజా
ఏరుతుంది, ఆడ లేదు.
పెండ పెట్టింది నీకు. పెండ పెట్టింది నీ అదృష్టం, నీ అదృష్టం, నీ అదృష్టం.
నింబడాలి కదా మంచి, ఆ మంచిగా నింబడాలి కదా. వాళ్ళని అంటాడు ఏం చేయాలా?
ఒక మాటను పెండ పెట్టింది.
వాళ్ళైతే మాట్లాడుతుంటారు, అది కొనుక్కున్నారు, బేరం మాట్లాడినారు. మళ్ళీ కొద్దిగా ఏదో డిస్కషన్ ఉంది.
ఇదే దూళ్ళు, ఇదే దూళ్ళు 80 పిసలు కాపుడుదా.
దూడలు అయితే చూడొచ్చండి. ఇక్కడైతే నెంబర్ 1 ఉంటాయి ఆవు మన పాలపల్ల దూడలు.
ఇదే దూళ్ళు 80 పిసలు ఇదే దూళ్ళు. ఓ మాటను ఒక్క మాటను ఒక్క మాటను ఇంకా కట్టేస్తా. ఒక్క మాటను నాకు కడుపు కొట్టాకునిగా ఇవాళ 500 8 9 పట్టుకురా.
మనం వాళ్ళు ఏమంటే రైతులు మాట్లాడుకుంటున్నారు. ఈ టైంలో పోయి మనం రేట్లు అడిగితే వాళ్ళు మనల్ని ఇబ్బంది పడతారు.
500 కట్టేస్తాను. సుల్ల చెప్పను లక్ష కట్టేస్తాను అంతే.
వాళ్ళు మాట్లాడండి.
నీకు సుల్ల చెప్పను, నీదే బోనిగా సంతోషం కొద్దిగా కొట్టుగా. 6,500 కాదు, ఒక మాట కట్టేస్తాను.
4 4 8.
నీదే బోనిగా సత్యంగా లక్ష.
ఎన్ని పళ్ళు వేసినాయి?
8 ఇంకా పండ్లు వేసలేవు.
8 పళ్ళు వేసినాయి. వేసలేవా? పళ్ళు వేసలేవా? మరి ఏమి ఇది చూడు,
పండ్లు 8 పండ్లు ఉంటే పాల పళ్ళ దూళ్ళు మధ్య రెండు చూసి
రాకుండా పా.
మనిషి నింబడి అడిగేటప్పుడు
తెలుసు
ఎవరో. పా పా పా.
ఇంత ధర్మంగా చెప్పిన బేరం మాట చెప్పిన ఓ మాట అన్నాను చెప్పిన నీకు ఇంకా నీకు మంచి గల
పుడలేకో నీ ధర్మంగానే అమ్ముకుంటే నీకు ఆడుకోస్తాను అంతవరకు కూడా. మనిషి ఆడ మళ్ళీ 1500 ఎక్కువ చేసినా మళ్ళీ అదే నేను మాట్లాడతా ఇంకా మక్క మాటలేదు పడపోయిందా పెట్టుకోండి మాట అంతే.
ఒకటే ఎట్ట 6.5కు రా. ఒక్క మాటను కట్టేస్తా. రాదు దేవుడు సాక్షి నీదే బోనిగా.
ఇంకా పట్టుకునే మేము
పా. రాదు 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 రాదు. సుల్ల చెప్పను రాదు రాదు.
వాళ్ళు మాట్లాడుతుంటారు కదా డిస్కషన్, మనం ఏం మాట్లాడకూడదు ఒకటి.
ఏ నువ్వే పుణ్యానుకోని సభ అన్న మూడు ముళ్ళు ఉన్నాయి. నీ మంచిగా వాళ్ళకున్న ధైర్యం నీకు లేదు.
రైతులు ఏమంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎంత తక్కువలో వస్తుంది అనేది వాళ్ళు ఇంకా చూసుకుంటూ ఉంటారు. చూడొచ్చు మీరు, వాళ్ళంతా సుడి మొత్తం పాలపల్ల దూడలు అయితే అంతా చెక్ చేసి చూసుకున్నారు.
నాకు నీదే బోనిగా.
మళ్ళీ అది కాదు వెయ్యి.
ఇంకా 2,000
చూస్తున్నారు కదా, మనం ieeja market సంతలో అయితే ఉన్నాము. ఎంత రసవంతరంగా ఉందంటే ఎట్లా ఉందంటే అట్లా ఉంది.
మాట చూసుకో, 10 మాట చూసుకో. ఇంకా మొత్తంగా నీ సంస్కారంగా నీ వద్దన పెట్టుకో. పట్టు
పెట్టుకో, ఎక్కడ పోలేదే. ఏడు పురుగులాడతావు.
అన్న ఎంత ధరకి ఫైనల్? అవునా? చూడు,
2 తక్కువ 70 జత
70,000 జత. ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇవైతే జత అయితే 70,000కైతే బేరం అయితే జరిగింది.
70.
రైతులు అయితే తీసుకునడం అయితే జరిగింది. మీరు కూడా ఎవరైనా కొత్తగా కావాలనుకున్న వాళ్ళు అయితే నేను అడ్రస్ చెప్తాను. ఇక్కడ గద్వాల జోగులాంబ డిస్టిక్, Ieeja మండలం, Ieeja మండలం.
Ieeja
Ieeja మండలంలో పాత బస్ స్టాండ్కి వస్తే మీకు రైతులకు ఎవరికి ఏం కావాలన్నా కూడా ఇక్కడ అన్ని ధరల్లో అన్ని విధాలుగా అయితే ఉంటాయి.
పాత బస్ స్టాండ్ తిక్కరపు గుడి.
పాత బస్ తిక్కరప్ప గుడి కాడ పాత బస్ స్టాండ్లో ఉంటాయి. చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
తిక్కరపు గుడి. మాది లింగాపురం.
లింగాపురం నుంచి అయితే మనకైతే రైతులు వచ్చినాయి ఇక్కడ తీసుకుని సంత ఎప్పటి నుంచి ఉన్నారో అప్పటి నుంచి అయితే వీళ్ళు ఇక్కడికి వస్తుంటారు, ఇక్కడ అమ్ముతుంటారు, తీసుకుంటుంటారు.
ఈ సంత నడిచినప్పటి నుండి వస్తున్నాం మేము.
రైతులకు అన్ని విధాలుగా అన్ని రకాలుగా అయితే ఇక్కడ మనకు అన్ని అయితే వ్యవసాయ మార్కెట్ సంబంధించిన అన్ని దొరుకుతాయి.
ఫస్ట్ నెంబర్ 1 వచ్చేది ఈయన్నే దూడలు, యాడికి రావు ఏరే తనకి.
చూడండి, Ieeja అనేది నెంబర్ 1 దూడలు ఇంకెక్కడ ఉండవు.
ఈడొచ్చినాకనే తర్వాత సంగతులు.
ఈడకు వచ్చినాకనే నెంబర్ 1 స్థానంలో అయితే market అయితే జరుగుతుంది. రకరకాలుగా అయితే వస్తున్నాయి. కొత్తగా ఎవరైనా రైతులు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ రావచ్చు, చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఊరు కట్టలేవు, కట్టాయి
అడ్రస్ చెప్పినాను, ఇంకా అవసరమైతే ఇంకా మళ్ళీ ఆ దూరాల వాళ్ళ నెంబర్లు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది.
ఊరు కట్టాయి నువ్వు.
ఎందుకంటే వీళ్ళు రైతులు కొన్నారు కాబట్టి జత 70,000కైతే. ఇది ఫ్రెండ్స్.